G nine టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
అదిగో అతడే గగనం, అదిగో అతడే గమనం, అదిగో అతడే గమనం, అదిగో అతడే గమ్యం, అతడే మన అందరి నేస్తం, అదిగో అతడే సత్యం, అదిగో అతడే నిత్యం, అదిగో అతడే సైన్యం, అతడే మన ఆశాదీపం. మేఘం కాసింత వేగం కమ్మేస్తే కరిగిపోదు నీ తేజం. వేగం ఇంకాస్త వేగం నీలోన దాచుకుంటూ పొంగే ఉత్తేజం.
Okay okay okay.
Hello check hello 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 check hello.
Okay okay. Okay okay. చెప్పాలి కదా నాకు.
దగ్గుబాటు అభిమానులందరూ కూడా విజ్ఞప్తి, అందరూ కూడా ఒక్కొక్కరుగా వేదిక మీదకి వచ్చి అన్న యొక్క వేడుకను ఈరోజు ఘనంగా జరుపుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాము.
మేము అరవై రెండు ఏళ్ళ నుంచి.
రోజు కూడా ఎక్కువ మంది జనం రాకోకుండా ఒకసారిగా ఒక్కొక్కరు కూడా దగ్గుబాటు అన్న అభిమానులందరూ కూడా క్రమశిక్షణ కలిగిన వాళ్ళు కాబట్టి అందరూ కూడా నిదానంగా వచ్చి జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోవాలి. జై దగ్గుబాటి.
Okay okay.
Okay okay.
అరే అరే ఓకే
బర్త్డే సందర్భంగా మా కార్యకర్తలు ప్రతి డివిజన్లోనూ కేకులు కట్ చేయడము, అలాగే నా బర్త్డే సందర్భంగా మా దగ్గుపాటి ఫౌండేషన్ ద్వారా హాస్పిటల్లో మా అమ్మాయి ఈరోజు హాస్పిటల్లో ఫ్రూట్స్, బ్రెడ్, అలాగే అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే స్కూల్ పిల్లలకి స్కూల్ బస్సులు ఇస్తున్నాం. అలాగే ఆర్ఫనైజ్ ఇంకా అనాథాశ్రయంలో శరణాలయంలో కానీ ఈరోజు బెడ్షీట్లు, తర్వాత బెడ్లు ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే నారాయణపురం పంచాయతీలో మహిళలకి చీరల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఇలాంటి అనేక కార్యక్రమాలు ఈరోజు ఈ భిక్ష కేవలం మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టిన భిక్ష అని చెప్పేసి గర్వంగా చెప్తున్నాను. ఎందుకంటే ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గాన్ని అవకాశం ఇవ్వడం నా అదృష్టంగా భావిస్తున్నాను. నా మీద ఇంత నమ్మకం ఉంచి ఈ సీటు కేటాయించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు మా ముఖ్యమంత్రి వర్యులకు, అలాగే మా యువ నాయకుడు నారా లోకేష్ గారికి నా బర్త్డే సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఎందుకంటే ఇంత పెద్ద అనంతపురాన్ని సర్వీస్ చేయడానికి నాకు అవకాశం కల్పించినందుకు వారికి ప్రత్యేకంగా నా బర్త్డే సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.